Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే sajjala ramakrishna reddy ఒక్కటి చాలు వైఎస్ఆర్సీపీ నిండా ముంచడానికి అని చెప్పేసి మనం ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది. ఈ టైటిల్ ఖాయం చేయడం వెనుక కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే గత కొన్ని రోజులుగా వైఎస్ఆర్సీపీలో జరుగుతున్న పరిణామాలతో వైఎస్ఆర్సీపీ నేతలు నిజంగానే డిఫెన్స్లో పడతా ఉన్నారు. అయితే ఇక్కడ వాళ్ళు డిఫెన్స్లో కారణం అవడానికి, డిఫెన్స్లో పడటానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఆయన వ్యవహరిస్తున్న తీరు కొన్ని అంశాల విషయంలో. అయితే సజ్జల లాంటి వాళ్ళ సలహాలు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తీసుకునే ప్రయత్నం చేయడం అన్న సీరియస్ చర్చ కూడా జరుగుతోంది. ఎవరైనా సరే ఒక తప్పు చేసి ఒక ఘోరమైన అవమానానికి ఎదురైతే, అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన బ్లండర్స్ ఆయన్ని మొన్న పదకొండు సీట్లకే పరిమితం చేశాయి. అలాంటి ఓటమి నుంచి ఎవరైనా పాఠాలు నేర్చుకునే ప్రయత్నం చేస్తారు, తన ఓటమికి కారణాలను విశ్లేషిస్తారు. అలాంటి వాళ్ళు నిజంగా తన ఓటమి కారణమైన వాళ్ళని ఫైర్ చేసే ప్రయత్నం చేస్తారు. అంతేగాని అట్లాంటి నాగుపాములను పాములు తీసుకొచ్చి పక్కనే పడుకోబెట్టుకోరు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈరోజు తన రూటే సపరేట్ అన్నట్టుగా అదేదో సినిమాలో చెప్తుంటారు. వైవిఎస్ చౌదరి సీతయ్య అనే సినిమాలో హరికృష్ణ క్యారెక్టర్ పేరు సీతయ్య. ఆ సినిమాలో సినిమా టైటిల్ కూడా సీతయ్యే, దాని కింద క్యాప్షన్ ఎవరి మాట వినరు అని ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి కూడా అలాగే ఎవరి మాట విన్ను అన్నట్టుగా ఆయన పందాలో ఆయన వెళ్తూ ఉంటారు. ఇదే జగన్మోహన్ రెడ్డిని ఈరోజు కళ్ళు మూసుకుపోయేలా చేస్తుంది. ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఏం చేశారో, ఎలా క్యాడర్ని పట్టించుకోకుండా ఆ ఆ ఇద్దరు ముగ్గురు తన చుట్టూ ఉన్న ఆ నలుగురు ఐదుగురు కోటరీ మాట వింటూ ఆయన కాలం వెళ్ళబుచ్చుతూ అదొక ఇల్యూజన్లో ఉన్నారో అలాంటి ఇల్యూజన్లోనే మళ్ళా ఉంచే ప్రయత్నం చేస్తున్నారు ఆయన్ని. ఇది చాలా మందికి నచ్చట్లా. అందుకే ఈ అందరి వేళ్ళు కూడా జ sajjala ramakrishna reddy వైపే చూపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్టయితే లేటెస్ట్గా ఆయన చేసిన కమెంట్స్ గురించి చెప్పుకునే ముందు గతంలో జరిగిన పరిణామాలను మనం చెప్పుకోవాలి. ఆల్రెడీ ఆయన ఒక సీనియర్ జర్నలిస్ట్, అక్కడి నుంచి వ్యాపారంలో బిజీ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ఆయనతో అసోసియేట్ కావడం జరిగింది. అటు భారతీ రెడ్డితో కూడా sajjala ramakrishna reddyకి బంధుత్వం ఉంది. అక్కడి నుంచి చూస్తే వైఎస్ఆర్సీపీలోకి ఆయన ఎంట్రీ ఇచ్చున్నారు. At the same time Vijayasai రెడ్డికి రాజ్యసభ సభ్యత్వం ఇవ్వడం అయితే ఆయనకి డైజెస్ట్ అయ్యేది కాదు. అలా వాళ్ళిద్దరి మధ్య ఒక ఆధిపత్య పోరు ఉండేది. ఆ ఆధిపత్య పోరులో ఎప్పుడు విజయసాయిరెడ్డి గ్రూపే అప్పర్ హ్యాండ్ సాధిస్తూ ఉండేది లోటస్ పాండ్ వేదికగా. అక్కడి నుంచి మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్న సమయంలో కొండా సురేఖ లాంటి ఒక వ్యక్తి ఆ రోజు పార్టీ నుంచి ఎగ్జిట్ కావడం జరిగింది. అందరికంటే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి కోసం తన రాజకీయ జీవితాన్ని సాక్రిఫైస్ చేసిన వ్యక్తి ఎవరు అంటే కొండా సురేఖే. ఆ రోజు కొండా సురేఖ లాంటి ఒక మహిళా నేత మంత్రిగా ఉన్నారు ఆవిడ కిరణ్ కుమార్ రెడ్డి క్యాబినెట్లో. అలాంటి జగన్మోహన్ రెడ్డి కోసం ఆమె తన మంత్రి పదవిని వదిలేసింది, తన మంత్రి ఎమ్మెల్యే పదవిని వదిలేశారు. అండ్ then Jaganmohan Reddy కోసం కాంగ్రెస్ని విడిచి వైఎస్ఆర్సీపీ వెంట నడిచారు. అయితే అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్లాల్సిన పరిస్థితుల్లో ఉన్నారు. ఆయన జైల్లో ఉన్న సమయంలో సజ్జల లాంటి వాళ్ళే పార్టీని కొంత మ్యానిపులేట్ చేస్తూ వచ్చేవాళ్ళు. అలా కొండా సురేఖ లాంటి ఒక నేతని జగన్మోహన్ రెడ్డికి చేరువు కాకుండా ఆమెను అన్ని రకాలుగా అడ్డుకునే ప్రయత్నం సజ్జల లాంటి వాళ్ళ వైపు నుంచి జరిగింది. అందుకే కొండా సురేఖ ఆ రోజు పార్టీలోంచి బయటికి వెళ్తూ పూర్తి స్థాయిలో ఒక బురద పోసి వెళ్ళింది సజ్జల రామకృష్ణారెడ్డే కారణం, నన్ను పార్టీలోంచి ఆయనే బయటికి పంపించే ప్రయత్నం చేశారు, అసలు వాస్తవాలు ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డికి తెలిసేలా కూడా ఆయన ప్రయత్నించట్లేదని ఒక సంచలన కామెంట్ చేశారు. అప్పట్లోనే సంచలనం ఇది. సో సజ్జల దివాకర్ కానీ సజ్జల రామకృష్ణారెడ్డి మీద చాలా సీరియస్ ఎలిగేషన్స్ చేసి ఆవిడ పార్టీ నుంచి బయటికి పోవడం జరిగింది. సో డే వన్ నుంచే సజ్జల పార్టీలో చాలామంది నేతలకు టార్గెట్ అయ్యారు. ఇక ఆ తర్వాత మనం చూస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర రూపంలోనో ఇంకో రూపంలోనో జనంలో ఉండే ప్రయత్నం చేస్తే విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు పార్టీని క్యాడర్కి దగ్గర చేసే ప్రయత్నం చేశారు. ఏపీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా the lobbying చేశారు పార్టీ నుంచి. సో అలా అటు మోడీ అండ్ then ఏదైతే అమిత్ షాలను కూడా టూ వర్స్ టు వైఎస్ఆర్సీపీకి మద్దతుగా ఒప్పించారు. సో ఇలా అన్ని విషయాలు ఆయన సక్సెస్ అవుతూ వచ్చారు. పీకే లాంటి వాళ్ళని వ్యూహకర్తగా నియమించడంలో కూడా ఆయన పై చేయి ఉంది. సో అలా అన్ని రకాలుగా సాయిరెడ్డి సక్సెస్ అయ్యారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డికి సాయిరెడ్డికి మధ్య ఒక ఎమోషనల్ బాండింగ్ ఉండేది అప్పట్లో. అయితే ఇది ఎప్పుడు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళని పెంచి చేస్తూ ఉండేది. ఇక పార్టీ వన్ ఫిఫ్టీ వన్ సీట్లతో అధికారంలోకి వచ్చింది. అందులో విజయసాయిరెడ్డి భాగస్వామ్యం కూడా చాలానే ఉంది. అయితే ఎప్పుడైతే పార్టీ అధికారంలోకి వచ్చిందో విజయసాయిరెడ్డి అనే ఒక వ్యక్తి ప్రతిపక్షంలో ఉన్న సమయంలోనే జగన్మోహన్ రెడ్డితో అంతే అసోసియేట్గా ఉంటే మిగతా నేతలు ఎవరి ఆటలు కూడా సాగవు. అందుకే విజయసాయిరెడ్డిని చాలా స్ట్రాటజిక్ ప్లే చేస్తూ పక్కన పెట్టించే ప్రయత్నం చేశారు. ఆయనకి ఇష్టం లేకపోయినా ఉత్తరాంధ్ర బాధ్యతలకు పంపించడం జరిగింది. ఓకే, ఉత్తరాంధ్రలో ఆయన కొన్ని రోజుల పాటు అనఫిషియల్ సీఎంగా వ్యవహరించారు, అది వేరే విషయం. అక్కడి నుంచి మనం చూసుకుంటే అప్పటి నుంచి కూడా సజ్జల లాంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక ఫ్లెక్సిబిలిటీ వచ్చేసింది. ఈ క్రమంలోనే ఆయనకు ఆయనే ఒక పోస్ట్ క్రియేట్ చేసుకుని ప్రధాన సలహాదారు పోస్ట్ పోస్ట్లో ఆయన నియమించుకున్నారు. ఆయనకు ఆయనే జగన్మోహన్ రెడ్డి దానికి అప్రూవల్ ఇచ్చున్నారు. ఇక అప్పటి నుంచే అసలు సీఎంఓలో ఆగడాలన్నీ స్టార్ట్ అయినాయి. ఒక ధనంజయ రెడ్డి కానీ, ఒక జవహర్ మీద వచ్చిన విమర్శలు కానీ, ఒక ఏదైతే జగన్మోహన్ రెడ్డి పిఎస్లు, పిఎల్ వీళ్ళందరి మీద కూడా సో సజ్జలాని యాజ్ it ఈజ్గా వాళ్ళు ఫాలో అవుతూ ఆయన చెప్పిన మాటలు వింటూ విజయసాయి రెడ్డిని జగన్మోహన్ రెడ్డి దూరం చేయడంలో సక్సెస్ అయ్యారు. ఇక సోషల్ మీడియా కూడా భార్గవ రెడ్డి చేతిలోనే ఉంది కాబట్టి విజయసాయి రెడ్డి మీద అనుకున్నప్పుడల్లా ఒక స్టోరీలన్నీ కూడా వండి వార్చేవాళ్ళు, వార్తల మీద వార్తలు. సో ఇవన్నీ కూడా నిజమైన అనుకుని జగన్మోహన్ రెడ్డి కూడా భ్రమపడిన పరిస్థితి. ఆయన మీద లేనిపోని అభాండాలు వేయడం కానీ, ఎలిగేషన్స్ వేయడం కానీ, సో ఏదైతే ఆయన అల్లుడు వరుస అయిన శరత్చంద్రారెడ్డి అరెస్ట్ అయితే కనీసం ఆయన ఆ విషయం గురించి మాట్లాడేందుకు జగన్మోహన్ రెడ్డి ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇలా అనేక రకాలుగా తారకరత్న మరణం సమయంలో ఆ పార్టీ ఆ ఫ్యామిలీకి ఆయన అండగా ఉంటే దాన్ని కూడా తప్పు పట్టే ప్రయత్నం, దాన్ని కూడా ఒక భూతద్దంలో పెట్టి జగన్మోహన్ రెడ్డికి చూపించే ప్రయత్నం జరిగింది విజయసాయిరెడ్డి ప్రత్యర్థులు. అందుకే ఆఖరికి జగన్మోహన్ రెడ్డి ఆయన పూర్తిగా పక్కన పెట్టారు. ఆఖరికి తన కారు నుంచి కూడా ఒక సందర్భంలో దించేసిన పరిస్థితి ఉంది. అంతేకాదు అనేక రకాలుగా విజయసాయిరెడ్డి వేమిరెడ్డి లాంటి వాళ్ళని పార్టీ నుంచి వెళ్లకుండా ఆపుదామంటే ఆయన అంగీకరించలేదు. వే అదే వేమిరెడ్డి టీడీపీ నుంచి ఎంపీగా పోటీ చేస్తే ఆయన మీద విజయసాయిరెడ్డికి ఇష్టం లేకపోయినా ఎంపీగా పోటీ చేయించి బలవంతం పెళ్లి చేశారు జగన్మోహన్ రెడ్డి. అలా అన్ని రకాలుగా విజయసాయిరెడ్డిని సజ్జల లాంటి వాళ్ళు చెప్పిన చెప్పుడు మాటలు విని జగన్మోహన్ రెడ్డి ఆయన దూరం చేసుకునే ప్రయత్నం చేశారు. సజ్జల కానీ, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు కానీ, అది భారతితో ఉన్న బంధుత్వం వల్ల కానీ వీళ్ళంతా కూడా ఒక టీమ్గా, ఒక కోర్ టీమ్గా ఏర్పడ్డారు. ఒక but at the same time Vijayasai Reddy వీళ్ళందరినీ వీళ్ళందరూ కూడా విజయసాయిరెడ్డి ఒక టార్గెట్గా మారారు. ప్రతిపక్షాలను అయితే ఆయన అద్భుతంగా చెడుగుడు ఆడేసేవాళ్ళు, కానీ తన కింద ఏం జరుగుతుంది తన వెనక అనేది ఆయన తెలుసుకోలేకపోయారు. ఈ ఈ క్రమంలోనే అటు సక్సెస్ఫుల్గా జగన్మోహన్ రెడ్డిని, విజయసాయిరెడ్డిని దూరం చేయడంలో సజ్జల అండ్ టీం సక్సెస్ అయింది. అటు జగన్మోహన్ రెడ్డితో ప్రత్యక్షంగా సోషల్ మీడియా ద్వారా పరోక్షంగా ఆయన్ని టార్గెట్ చేసే ప్రయత్నం. అందుకే ఉత్తరాంధ్ర బాధ్యతల నుంచి తీసేశారు, ఇష్టం లేకపోయినా ఎంపీగా పోటీ చేయించారు, అనుబంధ విభాగాలను అవి తీసేశారు, చెవిరెడ్డి లాంటి వాళ్ళకి అత్యంత ప్రయారిటీ ఇచ్చారు. సో అలా ఆ కోటరీ మాత్రం, సజ్జల కోటరీ మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే దగ్గర బంధువులు ఉంటారో, దగ్గరగా హార్ట్ టు హార్ట్ ఉండే నేతలు ఉంటారో, ఒక కొండా సురేఖ కావచ్చు, అక్కడి నుంచి చూస్తే ఒక విజయసాయి రెడ్డి దాకా వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డికి దూరం చేసే ప్రయత్నమే జరిగింది. అది ఆ ఐదేళ్ల పాటు కూడా ఇంకా ఘోరంగా జరిగింది. దాని ఫలితం ఏంటనేది ఈరోజు జగన్మోహన్ రెడ్డి చూస్తూ ఉన్నారు. ఇక ఇక్కడ మనం కేవలం విజయసాయి రెడ్డి గురించే కాదు, నలుగురు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ చేసి ఆ పార్టీని సస్పెండ్ కావడం జరిగింది. తన పక్కనే తిరుగుతున్న ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్ చేస్తారని జగన్మోహన్ రెడ్డి లాస్ట్ మినిట్ వరకు ఊహించలేదు. ఆ వెళ్ళిన వాళ్ళల్లో అటు ఆనం కావచ్చు, అదేవిధంగా చూసినట్లయితే ద్వారంపూడి చంద్రశేఖర్ కావచ్చు, ఆయన ధనంజయ లాంటి వాళ్ళని టార్గెట్ చేశారు సజ్జలతో పాటు. ముఖ్యంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి టార్గెట్ సజ్జల అనే విధంగా ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేవాళ్ళు. మమ్మల్ని ఈ రో ఈ రకంగా రోడ్డును పడేసింది sajjala ramakrishna reddy అని చెప్పేవాళ్ళు. ఇక ఎన్నికల సమయంలో చాలామంది అటు ఇటు షఫుల్ చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు అందరి వేళ్ళు కూడా సజ్జల వైపే చూపించాయి. ఈరోజు పార్టీ అధికారాన్ని కోల్పోయి పదకొండు సీట్లకే పరిమితం అయితే ఏదైతే జక్కంపూడి రాజా దగ్గర నుంచి అనేక మంది మాట్లాడారు, సీఎంఓలో సలహాదారులు కరెక్ట్గా లేరు అనేసి. బాలినేని ఈ మాట ఎప్పుడో చెప్పారు, అందరికన్నా ముందే చెప్పారు. అలా ప్రతి ఒక్కరి వేళ్ళు కూడా ఈరోజు పార్టీలో ఓడిపోయిన వాళ్ళైనా, అసంతృప్తితో ఉన్న వాళ్ళైనా, బయటికి వెళ్ళిన వాళ్ళైనా, జగన్మోహన్ రెడ్డి మీద ఎలిగేషన్ చేయాలనుకున్న వాళ్ళైనా అందరి వేళ్ళు చూపించేది sajjala ramakrishna reddy వైపే. పోనీ ఆ పార్టీలో ఉన్న నేతలన్నా కొంచెం సంతృప్తిగా ఉన్నారంటే అది లేదు. ఎందుకంటే ఈయన పేరుకు ప్రధాన సలహాదారు, కానీ సకల శాఖ మంత్రిగా ఆయన ఒక విమర్శని పేరును కూడా తెచ్చుకున్నారు. అంతేకాదు విద్యాశాఖ వైపు నుంచి రివ్యూ ఉన్నా ఆయనే చేసేవాళ్ళు. ఏ ఏ శాఖ సంబంధించి రివ్యూ అయినా పంచాయతీరాజ్ శాఖ దగ్గర నుంచి అటు మైనార్టీ శాఖ దాకా ఏ ఏ శాఖ అయినా సరే ఆయనే రివ్యూలు చేసేవాళ్ళు, ఆయనే తీర్పులు ఇచ్చేసేవాళ్ళు, ఆయనే నిర్ణయాలు తీసుకునేవాళ్ళు. బొత్స, ధర్మాన లాంటి సీనియర్ నేతలు ఉన్నా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్స్ కావచ్చు, విద్యాశాఖ లాంటివి కావచ్చు, వాటన్నిటి మీద ఈయనే పట్టు చూపించేవాళ్ళు. ఉపాధ్యాయులతో మీటింగ్ అవ్వాలన్నా, ఉద్యోగ సంఘాలతో మీట్ అవ్వాలన్నా వాళ్ళ మంత్రులను పక్కన పెట్టి ఈయనే మీటింగ్కి వెళ్ళి ఈయనే డెసిషన్ మేకింగ్ చేసేవాళ్ళు. అలా అందరినీ కూడా sajjala ramakrishna reddy ఒక సమాంతరంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సమాంతరంగా ఒక యంత్రాంగాన్ని నడిపించారు. ఆ క్రమంలోనే అందరి వేళ్ళు ఆయన వైపే చూపిస్తూ వచ్చాయి. ఓడిపోయిన తర్వాత కూడా అందరూ సజ్జలను తీసి పక్కన పెట్టమని ఎంతోమంది సలహా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి. అయినా జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఆప్షన్ లేని పరిస్థితుల్లో సజ్జలను కంటిన్యూ చేస్తూ ఉంటే మరోసారి తనకు అవకాశం వచ్చినప్పుడల్లా ఆయన ఇరికిస్తూ ఉన్నారు.
మనం చూసినట్టయితే పార్టీ ఆఫీస్ మీద దాడి కేసులో ఆయన పోలీసుల దగ్గరికి వెళ్ళారు. బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ అంటే డెరిగేటరీ కామెంట్స్ చేశారు. తనకి ముందుగా ఆయన జర్నలిస్ట్ అయినప్పటికీ ఆయన ఇంట్రావర్ట్ ఉంటారు, అవుట్ స్పోకెన్గా మాట్లాడడం రాదు ఆయనకి ఎప్పుడు కూడా ఫేస్ టు ఫేస్. ఈ క్రమంలోనే మైక్ ముందు తను అసలు ఏం మాట్లాడుతున్నో తెలియకుండా మాట్లాడుతూ ఉంటా ఉంటారు ఈయన. ఎందుకంటే గతంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగిన సమయంలో ఆ రోజు చూస్తే పదకొండు జిల్లాలను కవర్ చేస్తూ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే మూడు ఎమ్మెల్సీ స్థానాలు టీడీపీ ఖాతాలో పడ్డాయి. అదొక భారీ విజయం టీడీపీకి. అదే ఒక ప్రీపోల్ అనుకోవాలి బా ఏదైతే జనరల్ ఎలక్షన్స్కు అంత బల్క్ శాంపిల్ ఏ సర్వే సంస్థ కూడా తీయలేదు. పదకొండు జిల్లాలను కవర్ చేస్తూ జరిగిన ఎన్నికలు అవి. అయితే సజ్జల్ని ఈ ఓటమి గురించి అడిగితే వాళ్ళు పట్టభద్రులు అసలు మా ఓటర్లు కాదన్నారు. ఆ తర్వాత మొన్న మొన్న చూస్తే పార్టీ ఆఫీస్ మీద దాడి, మాకు ఎమోషన్స్ ఉండవా, జగన్మోహన్ రెడ్డి బూతులు తిడితే మేము దాడి చేయించమా అంటూ కూడా మాట్లాడారు. ఇక నిన్న మొన్న చూస్తే పాపం జగన్మోహన్ రెడ్డికి ఎక్కడా ఏ కోసైనా అసెంబ్లీకి వద్దాము, ఇష్యూస్ మీద మాట్లాడదామని కానీ తాను వెళ్ళటం లేదు, తన పార్టీ ఎమ్మెల్యేలన్నా పంపిద్దామని ఆలోచనే జగన్మోహన్ రెడ్డికి లేదు. అలాంటిది ఈరోజు ఎంతో పౌరుషంగా మీసాలు మెలేస్తూ తొడగొట్టే విధంగా మీరు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ఇవ్వండి అప్పుడు చూసుకుందాం అంటే కూడా పాపము ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అడ్డంగా ఇరికించారు ఆయన. సో ఈరోజు ఆయన్ను ఏదైతే ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి కమెంట్ చేసిన తర్వాత సీఎం రిప్లై ఇచ్చే ప్రయత్నం చేశారు. చాలా సీరియస్గా కౌంటర్ ఇచ్చారు ఆయన. ప్రజలే ఇవ్వలేదు, మేమెలా ఇస్తాం ప్రతిపక్ష హోదా అంటూ కూడా ఆయన రిటార్డ్ ఇచ్చారు. అంటే ఇప్పుడు దాకా ఎక్కడైనా తమకు ప్రతిపక్షం తమది, తమకు ఆ హోదా వస్తుందని ఆశ ఉన్న వాళ్ళని కూడా పూర్తిగా నిరాశలో ముంచేశారు చంద్రబాబు నాయుడు. ఇక దాని తర్వాత ఈరోజు అసెంబ్లీకి రాకపోతే మా పరిస్థితి ఏంటి అనుకుంటే ఎమ్మెల్యేలో ఉన్న సమయంలోనే అసలు జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్ ఏంది ఈ విషయంలో వాళ్ళందరూ అనుకుంటా ఉన్న సమయంలోనే ఈరోజు ఇంకో బాంబు పేల్చారు డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామ. ఆరు నెలలు ఏ అభ్యర్థి అయినా సరే ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి అసెంబ్లీకి కంటిన్యూగా రాకుండా ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళ సభ్యత్వం రద్దయ్యే ప్రొవిజన్ ఉంది రాజ్యాంగంలో. సో అందుకే దీన్ని ఆయన ఈ చట్టాన్ని బయటికి తీసుకురావడం జరిగింది, ఈ రూల్ని. ఈ క్రమంలోనే పులివెందులతో సహా మిగతా స్థానాలన్నింటికి కూడా ఉప ఎన్నికలు రాబోతున్నాయంటే ఒక బాంబు వేశారు ఆయన. ఈరోజు లాయర్ల దగ్గరికి అటు ఇటు ఉరుకులు పరుగులు ఎత్తుతూ ఉన్నారు. అసలు ఇంత దూరం ఈ ఇష్యూని తీసుకురావడానికి కారణం sajjala ramakrishna reddy. ఇన్ని రోజులు ఏడాదిన్నరగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోయినా ప్రభుత్వం కూడా పెద్ద పట్టించుకోలేదు. వన్ సైడ్గా వాళ్ళు ఏదో సమావేశాలు నిర్వహించుకుంటూ ఉన్నారు. అవకాశం వచ్చినప్పుడు ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి తిట్టేటప్పుడు అసెంబ్లీకి రావట్లేదు, అవమానిస్తున్నాడు అసెంబ్లీ అని మాట్లాడుతున్నారు. కానీ ఆయన మీద వేటేస్తారా లేకపోతే బై ఎలక్షన్స్ వస్తాయన్న ఆలోచన అసలు ఎవరికీ లేదు. అలాంటిది ఈరోజు సజ్జల లాంటి వాళ్ళు తొడగొడుతూ మీసాలు మెలేస్తూ చేసిన సవాల్తో ఒకసారి వాళ్ళని రెచ్చగొట్టినట్టయింది. ఈ క్రమంలోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డితో పాటు మిగతా పది మంది ఎమ్మెల్యేల మీద వేటేద్దామన్న ఆలోచన కూడా అటు కూటమి సర్కార్ చేస్తూ ఉంది, అటు స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ దీని మీద వర్కౌట్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఈరోజు అదే నిజంగా జరిగితే డిస్క్వాలిఫై అవుతారు వాళ్ళు. ఆరు నెలల్లో బై ఎలక్షన్ రావాలి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఉన్న పరిస్థితుల్లో జెడ్పీటీసీ ఉప ఎన్నికనే గెలుచుకోలేక ఆరు వందల ఓట్లకు పరిమితమయ్యారు జగన్మోహన్ రెడ్డి తన సొంత ఊర్లో, తన సొంత కంచుకోటలో. ఇప్పుడు మరి పదకొండు స్థానాలకు ఉప ఎన్నికలు వస్తే పూర్తిగా జావగారిపోయినట్టే ఆ పార్టీ.
ఎలాగో గెలుచుకోలేదు కాబట్టి. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఈరోజు మళ్ళీ ఒకసారి sajjala ramakrishna reddy వైపే అందరి వేళ్ళు చూపిస్తూ ఉన్నాయి. సో ఇలాంటి సలహాదారులు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇలాంటి సలహాదారు కారణంగా తాను వన్ ఫిఫ్టీ వన్ సీట్ల నుండి పదకొండు సీట్లకి పడిపోయిన విషయం ఆయనకు అర్థం కావట్లేదా అని చాలామంది విమర్శిస్తూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ముందు ధైర్యం చేయట్లా చాలామంది చెప్పడానికి ఈ మాటను. అటు సోషల్ మీడియా వేదికగా కావచ్చు, ఆయన సొంత సోషల్ మీడియా వేదికలో కూడా సజ్జల టార్గెట్గా ఎన్నో కథనాలు వస్తూ ఉన్నాయి. సో ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి సజ్జల విషయంలో పునరాలోచించాలి అనేది చాలామంది చెప్తున్న మాట. Let's see మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి నిజంగా మరొకసారి నిర్ణయం తీసుకుంటారా లేకపోతే సజ్జల లాంటి వాళ్ళని అలాగే కంటిన్యూ చేస్తారా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.